హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మునక్కాయ పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు ఓవలు చేసినా సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, కమ్మనైన పప్పుచారు ఎలా చేసామో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక 2 నుంచి 3 మునక్కాయలు అయితే ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి వాష్ చేసుకొని. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజు ఉన్న టమాటాలు, అలానే ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి కట్ చేయలేనండి, కాలిట్ల మధ్యలో ఘాట్లు పెట్టుకున్నా. ఇలా అయితే చాలా బాగుంటుంది పప్పులోకి. అలానే ఒక 4 ఎల్లిపాయలు దంచి పక్కకు పెట్టేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఇంకా 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ అయితే వేసుకుంటా. ఇంకా వేరే వంకాయలైనా బుడమకాయ అయినా ఏదున్నా అది వేసుకోవచ్చు. క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఈ పప్పుచారులోకి. నెక్స్ట్ ఒక పావు కిలో దాకా పప్పు అయితే ఉడకబెట్టుకున్నానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె వేసేసుకొని పప్పు ఉడకబెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోయింది. ఇలా కొద్దిగా వాటర్ వేసి కలిపి పక్కకు పెట్టేసుకున్నా. నెక్స్ట్ చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నా. ఇలా నానబెట్టి పక్కకు పెట్టేసేసాం. నెక్స్ట్ ఒక బగోన పెట్టేసుకోవాలి. ఇలా ఒక బగోన పెట్టేసుకున్నాక ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాక ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు వేసాక పచ్చిమిర్చి వేద్దాం. నూనెలో పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై కానివ్వాలి, బాగుంటాయి. మనం పప్పుతో తింటున్నా మంచిగా అనిపిస్తాయి పచ్చిమిర్చి. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని కరివేపాకు వేయాలి. ఇలా ఇవి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు మునక్కాయలు కూడా వేసేసుకోవాలి. ఇలా మునక్కాయలు వేసుకున్నాక టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసేద్దాం. ఇలా టమాటాలు వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలానే 1.5 స్పూన్ దాకా దొడ్డుప్పు వేసుకోవాలండి. ఈ పప్పులోకి దొడ్డుప్పు వేస్తేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసేసుకున్నాక మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం వేయాలి. మనం పచ్చిమిర్చి వేసినాం కదా, అయినా పప్పులో ఎక్కువ కారం అనేది ఉండొద్దండి, ఎక్కువ వేయొద్దు పప్పులో, కొద్దిగా వేస్తే బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసేసుకున్న చింతపండు వాటర్ వేసేసుకోవాలండి. ఇలా నేను గుజ్జు తీసేసుకున్న చింతపండు వాటర్ అయితే ఇందులో వేసేస్తున్నా. ఇలా వేసుకొని 1.5 గ్లాస్ దాకా వాటర్ కూడా వేసేద్దాం.
మనం మళ్ళీ పప్పు వేసుకున్నాక వాటర్ చూసి వేసుకుందాం. ఇప్పుడైతే ఒక గ్లాస్ దాకా వాటర్ వేసి కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా మసలనివ్వాలండి. ఇలా మునక్కాయలు వేసుకున్నాం, పులుపు వేసినాం కాబట్టి ఒక మంచిగా ఒక 5 మినిట్స్ అలా మసిలిందంటే ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఒక 5 నిమిషాలు అయ్యాక ఇందులో పప్పు వేసేసుకోవాలి. రుబ్బి పెట్టుకున్న పప్పు వేసేద్దాం. ఇలా పప్పు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ మళ్ళీ ఏమి వేస్తలేనండి, కరెక్ట్గా సరిపోయింది. మరీ పలసగా ఉంటే తినబుద్ధి కాదు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. పప్పు అనేది కొద్దిగా చిక్కనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నాక కొద్దిగా సాల్ట్ అనేది వేసాం. వేసినాక మంచిగా మసలు పెట్టుకుందాం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయ్యాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మసలాలండి. ఎంత మసిలితే అంత రుచి వస్తుంది పప్పుకి. ఇక్కడైతే అయిపోయింది, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం మసులుతుంది మధ్యలో అంటే ఇందులో లాస్ట్కి కొద్దిగా బెల్లం అనేది వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది, చాలా బాగుంటుంది. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి, అది మీ ఇష్టము, కానీ వేస్తే చాలా బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, మునక్కాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా వేడివేడి పప్పులోకి ఏదన్నా అంచుకు పెట్టుకొని ఏ ఫ్రై ఉన్నా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ రైస్ పాపడ పెట్టేసుకొని తింటున్నా, చాలా బాగుంది పప్పు అయితే. ఒకసారి ఇలా నేను చేసినట్టయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. తప్పకుండా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.